హాయ్ అండి. అందరికీ కూడా నమస్తే. ఈరోజు మనం వచ్చేసి చాలామందికి చేయూత డబ్బులు పడలేదని చాలామంది బాధపడుతున్నారు కదండీ! సో, మీరు గనక మీ అకౌంట్‌లో చేయూత డబ్బులు పడలేదని చెప్పేసి బాధపడుతుంటే గనక ఈ వీడియోని ఫుల్‌గా చూడడానికి ట్రై చేయండి. పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఎవరికైతే అందలేదని బాధపడుతున్నారో ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. చాలామంది ఏంటంటే ఎలక్షన్ కూడా వచ్చేస్తుంది. ఇంకా వన్ డే, టూ డేస్ అని టెన్షన్ పడిపోతున్నారు. చాలామంది ఏం చేస్తున్నారంటే వాళ్ళని ఇంకా భయపెట్టేస్తున్నారు. ఇంకా ఎలక్షన్ కూడా వచ్చేస్తుంది. మీకు డబ్బులు పడవు. జగన్ అందుకనే లాస్ట్‌లో పెట్టారని. అదేమీ కాదండి. ఈ రోజు జరిగిన మీటింగ్‌లో కూడా జగన్ గారు చెప్పారు. ఇరవయో తారీఖు లోపు మీ అందరి అకౌంట్‌లో డబ్బులు పడతాయని చెప్పి. ఎవరికీ కూడా మీటింగ్స్ అవ్వకుండా డబ్బులు పడలేదండి. మీరు గమనించుంటే ఇదివరకు కూడా మనకి one week or two weeks compulsory time ప టైం ఉండేది. ఇప్పుడు కాకపోతే ఎలక్షన్ కూడా వస్తుంది కాబట్టి చాలా మంది చాలా మందిని ఇబ్బంది పెడుతున్నారు. మీకు డబ్బులు పడవు, ఇంకొచ్చే అవకాశం లేదు అని చెప్తున్నారు. దాంతో చాలా మంది నాకు కూడా మెసేజ్ పెడుతున్నారు. నిజంగా డబ్బులు వస్తాయా? లేదా? అసలు ఏంటి? నిజమా? కాదా? డబ్బులు వేశారంటున్నారు. మా అకౌంట్స్‌లోకి ఎందుకు రాలేదు అని కంగారు పడుతున్నారండి. ఇప్పటి వ ఇప్పటి వరకు ఎవరికైతే మూడు విడతల అమౌంట్ అందిందో వాళ్ళందరికీ కూడా నాలుగో విడత కంపల్సరీగా అందుతుందండి. మీరైతే టెన్షన్ పడక్కర్లేదు. మళ్ళీ మీరే నా వీడియో కింద మీకు డబ్బులు పడిన తర్వాత డబ్బులు పడ్డాయని మెసేజ్ చేయండి. మనకి జగన్ గారే స్వయాన ఆయనే చెప్పారండి ఈరోజు మీటింగ్‌లో ఇరవయో తారీఖు లోపు మీ అకౌంట్‌లో డబ్బులు పడతాయి. మీరెవరు కంగారు పడవద్దని చెప్పి. ఇప్పటి వరకు ఎవ్వరికీ డబ్బులైతే జమ కాలేదండి. దయచేసి ఎవరు కూడా టెన్షన్ పడొద్దు. మీ అందరి అకౌంట్‌లో కూడా డబ్బులు పడతాయి. ఆ! ఒకవేళ మీకు ఈ త్రీ టైమ్స్ పడి ఈసారి పడదు అని ఎవరైనా చెప్తే గనక మీరైతే నమ్మొద్దు. ఇప్పుడు మీరు కొత్తగా పెట్టుకున్నా సరే మీకు కంపల్సరీ వస్తుందండి. ఇంకొక గుడ్ న్యూస్ కూడా ఉంది. మనకి త్వరలోనే మ్యానుఫ్యాక్ట్ వస్తుంది. దానికి సంబంధించి మీకు మళ్ళీ చేయూత అందుతుందా లేదా? ఒకవేళ జగన్ గారు వస్తే అసలు ఏమేమి స్కీమ్ పెట్టారనేది కూడా నేను మన మన ఛానెల్‌లో వీడియో రూపంలో మీకు అందిస్తాను. Thanks for watching. Bye.